Praise lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును బట్టి మీకు అందరికీ కూడా శుభవందనాలు తెలియజేస్తున్నాను. మరి ఉదయకాల సమయంలో దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథం గ్రంథం నుండి వాక్య భాగాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాము. హోషేయ గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఐదవ వాక్యాన్ని మనము చదువుకుందాం. హోషేయ గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఐదవ వాక్యాన్ని మనం చదువుకుందాము. చెట్టునకు మంచు ఉన్నట్టు ఉన్నట్లు నేను అతనికి ఉందును. ప్రేమంటే వాళ్ళారా, ఈ యొక్క సమయంలో మనం గమనించినట్లయితే దేవుని వాక్యంలో నుండి, పరిశుద్ధ గ్రంథంలో నుండి హోషేయ గ్రంథము పద్నాలుగో అధ్యాయం ఐదవ వాక్యంలో మనం చూస్తున్నది, చెట్టునకు మంచు ఉన్నట్టు నేను అతనికి ఉందును. ప్రేమంటే వాళ్ళారా, మనం ఆలోచించినట్లయితే చెట్లు ఉన్నాయి. మనము పెరటిలో పెట్టుకునే చెట్లు ఉన్నాయి, తోటల్లో పెట్టుకునే చెట్లు ఉన్నాయి, ఇక అడవుల్లో ఎడారుల్లో ఎన్నో రకాలంటి చెట్లు ఉన్నాయి. చెట్లు అంటే ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో భూమి మీద ఉన్న చెట్లు అన్నీ ఉన్నాయి. మరి ఆ చెట్లన్నిటి కూడా మనము నీరు పోయలేం. నీరు పోసినా కూడా అది కొద్దిగానే ఉంటుంది, కొద్దిగానే తడుపుతాం. ఆ చెట్టు వెదుగుతుంది, అది ఫలిస్తుంది, ఫలాలు ఇస్తుంది. మరి ప్రతి చెట్టును మనం చూడగలుగుతున్నాం. అయితే ప్రేమంటలు మనం చూసినట్లయితే ఇక్కడ దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతనికి ఉందను. చెట్టుకు మంచు ఎట్లా ఉంటుందో, మంచు ఉంటే ఆ చెట్టు అది ఆ మంచు అంతా ఆ చెట్టులో ఉన్నంటే ఆ ఆకుల్లో నుంచి దిగి కొమ్మలోకి దిగి అది ఏరుల్లోకి వెళ్ళి అది మరి ఏరులో ఉన్నట్టు దానికి సారం ఇస్తుంది, నీరుని ఇస్తుంది. అది ఏం చేస్తుందంటే అది తీ నీరు తీసుకుంటుంది, ఆ మంచు అనే నీరు తీసుకుంటుంది, అది పెరుగుతుంది, పెద్దదవుతుంది, అది చెట్లు అవుతాయి, పెద్ద పెద్ద వృక్షములు అవుతాయి, పెద్ద పెద్ద మానులు అవుతాయి. అందుకే చెట్టునకు మంచు ఉన్నట్లు అని మనం చూస్తున్నాం. చెట్టుకు ఎంత మంచు ఉంటుందో అంత ఆ చెట్టు బలంగా పెరుగుతూ వస్తుంది.
అది ప్రతి చెట్టు కూడా దేవుడు ఇచ్చిందే, మనుషులు ఇచ్చేది కాదు, అది దేవుడు ఇచ్చిందే. కాబట్టి దేవుడు ఆ చెట్టుకు మంచు ఇచ్చినట్లుగా అయితే మరి ఇక్కడ చెప్తున్నాడు, ఉన్నట్లు నేను అతనికి ఉందును. చెట్టుకు మంచు ఎలాగ ఉంటుందో అలాగే నేను కూడా నీకు అలాగే ఉందును అంటున్నాడు. ఒక చెట్టుకు మంచు ఎంత అవసరమో, ఎంతగా ఉంటుందో అది దేవుడు ఇస్తున్నాడో, అలాగే నీ నా జీవితంలో కూడా అలాగే ఏముంటున్నాడంటే నేను అతనికి ఉందును. ఆ చెట్టుకు మంచు ఇస్తున్నట్టుగా నీకు కూడా ఉందును. నీకు కూడా నీ జీవితంలో ఏమి నువ్వు ఫలించి అభివృద్ధి చెంది మరి జీవితంలో అది అభివృద్ధి చెందే విధానాన్ని బట్టి దేవుడు నీకు నేను ఉందును అంటున్నాడు. అవును, దేవుడు నీకు ఉండబట్టే ఈరోజు నువ్వు ప్రాణముతో ఆరోగ్యంతో దేవుడు నిన్ను ఉదయకాలం లేపి సజీవులుగా చేసి నిన్ను నిలబెట్టి ఉన్నాడు. అది గొప్ప విషయము. చెట్టుకు మనిషి ఎలాగుంటుందో నేను అతనికి ఉందు నేను అంటున్నాడు. అవును, ఈరోజు దేవుడు మనల్ని కొద్దిసేపుగా ఎడబాస్తే నువ్వు నేను జీవించలేం, నువ్వు నేను బ్రతకలేం ఏమి. కాబట్టి ఈరోజు దేవుడు మంచు చెట్టునకు మంచు ఎలాగున్న నేను అతనికి ఉందు అత మనకు అత ఆయన ఉండబట్టి మన ఆ జీవితాలలో ఆధ్యాత్మికంగా మనము సారం పీల్చుకుంటున్నాం, శక్తి పొందుకుంటున్నాం, ఆత్మీయంగా ఆత్మ ఆధ్యాత్మికంగా మనం బలపడుతూ మరి జీవిస్తున్నాం. ఈ లోకంలో అన్ని విధాలా కూడా మనల్ని దేవుళ్ళు జీవిస్తున్నాం, ఈ లోకంలో జీవిస్తున్నాం. కాబట్టి నేను చెట్టుకు మనసు ఉన్నట్లుగా నేను అతనికి ఉందును. దేవుడు మనతో కూడా ఉండే దేవుడు ఉన్నాడు. ఎప్పుడు ఉన్నాడంటే ఎప్పుడూ ఉంటాడు దేవుడు. ఆయన మారిన దేవుడు, మార్పులిన దేవుడు. ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉండే దేవుడు, ఎప్పుడు ఉండే దేవుడు. మలాకీ గ్రంథం మూడవ అధ్యాయం ఆరో వాక్యంలో ఉంది, యెహోవాను నేను మార్పులేని వాడను, యెహోవాను నేను మార్పులేని వాడు, నేను మారితే మీరు లయమైపోతారు. అవును, దేవుడు ఎప్పుడు మారడండి. దేవుడు ఎప్పుడూ ఒకే రీతిగా ఉంటాడు. ఆయన ప్రేమ కూడా ఆయన ప్రేమ కూడా ఎప్పుడు ఒకే రీతిగా ఉంటుంది. కాబట్టి చెట్టుకు మంచు ఉన్నట్లుగా నేను అతనికి ఉందును. మరి దేవుడు నీతో ఉన్నాడు ఉన్నాడు ఉందును అంటే ఎంత గొప్ప విషయం చూడండి. ఒక రోజా, రెండు రోజుల, మరి పది సంవత్సరాల, ఇరవై సంవత్సరాల, నువ్వు జీవించేంత కాలము దేవుడు నీకు తో ఉన్న ఉందును అంటున్నాడు. ఎంత గొప్ప విషయం ఒకసారి ఆలోచించు. మరి దేవుడు నీతో ఉన్నప్పుడు నువ్వు కూడా ఆలోచించుకో. దేవునితో ఉండి దేవునిలో జీవించి దేవుడు చెప్పినట్టు ప్రకారంగా జీవించినప్పుడు దేవుడు చెట్టుకు మంచు ఎలాగా దానికి అవసరమో కురిపిస్తున్నాడో, అలాగే నీ జీవితంలో కూడా నీకు కావాల్సిన అన్నిటిని కూడా ఆయన ఉంటే ఇక తక్కువే లేదు, ఇంకా తక్కువే లేదు, అన్నీ ఉన్నట్టే. ఇంకా మంచుకు మంచు చెట్టుకు మంచు ఎలాగుంటే అది ఎదుగుతుందో ఫలిస్తుందో, అలాగే ఇది ఏస ఏసయ్య దేవుడు నీతో ఉన్నాడంటే ఉందంటే నీతో ఉంటే ఇంకా నీకు ఏది డోకా లేదు, నీకు నీకు ఏది కరువు లేదు, నీకేది కష్టం లేదు, నష్టం లేదు, అన్నీ నీతో కూడా ఉన్నట్టే, నువ్వు నీలో ఉన్నట్టే. కాబట్టి నీ ఇంట్లో ఉన్నట్టే, నీ జీవితంలో ఉన్నట్టే. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో యేసు ప్రభుని నమ్మి ఆయన మాటల్లో జీవించినప్పుడు, ఆయనలో జీవించినప్పుడు మనతో కూడా ఆయన ఉండునని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు. నమ్మిన వారు తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన తండ్రి, మహాగణుడా యేసయ్య, నీకు స్తోత్రములు. ఉన్న వాక్యాన్ని స్థిరపరచండి, బలపరచండి, అనేక మంది రక్షించబడటానికి మీ సిలువ కార్యం చేయమని, అయినా సాతాను కార్య చీకటి శక్తులను లయపరిచి మహిమ ఘనత మీరే పొందుకోమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.